మనం దేవునికి స్తుతులు చెల్లించుదాం. దేవా, మాతో మాట్లాడి మంచి సమాచారం మాకు ఇచ్చినందుకై మీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు. నిజమే, కొన్నిసార్లు అపరాధాలు చేసి వాటి విషయంలో సరి చేసుకోకుండా ఆ వంకర టింకర అలానే పెట్టుకొని నీకు ఏదో చేయాలని పూనుకుంటాం, ఏదో నీ ద్వారా మెప్పు పొందడానికి ట్రై చేస్తాం.
పోకుండా ఆ వంకర టింకర అలానే పెట్టుకొని నీకు ఏదో చేయాలని పూనుకుంటాం, ఏదో నీ ద్వారా మెప్పు పొందడానికి ట్రై చేస్తాం.
అయితే అవన్నీ ఒట్టివేనని ఈరోజు స్పష్టంగా మాతో మాట్లాడావు.
అయితే అవన్నీ ఒట్టివేనని ఈరోజు స్పష్టంగా మాతో మాట్లాడావు.
మా కళ్ళు తెరిచావు, నీకు వందనాలు ప్రభువా.
మా కళ్ళు తెరిచావు, నీకు వందనాలు ప్రభు.
అలాగున్న ప్రతి విషయంలో మా హృదయంలో నువ్వు ఉంచినటువంటి సమాధానం యొక్క ఏలుబడి విషయంలో మేము మెలకువగలవారమై సమాధానం ద్వారానే సమస్తం తెలుసుకోవటానికి కృప నీవు నాయన.
అలాగున్న ప్రతి విషయంలో మా హృదయంలో నువ్వు ఉంచినటువంటి సమాధానం యొక్క ఏలుబడి విషయంలో మెలకువగలవారమై సమాధానం ద్వారానే సమస్తం తెలుసుకోవటానికి కృప నీవు నాయన.
మాకు వాక్యం ఇచ్చావు.
మాకు వాక్యం ఇచ్చావు, వాక్యం ఇచ్చావు.
నంబర్ వన్లో వాక్యం ఇచ్చావు, నంబర్ టూలో మా అంతరంగంలో ఏలుబడి చేసే సమాధానాన్ని కూడా మాకొక ఇన్ఫార్మర్గా, సమాచారకుడుగా మాకు ఉంచినందుకు నీకు వందనాలు.
నంబర్ వన్లో వాక్యం ఇచ్చావు, నంబర్ టూలో మా అంతరంగంలో ఏలుబడి చేసే సమాధానాన్ని కూడా మాకు ఒక ఇన్ఫార్మర్గా, సమాచారకుడుగా మాకు ఉంచినందుకు నీకు వందనాలు.
మనస్సాక్షి చెడినది గాక,
మనస్సాక్షి చెడినది గాక,
మలినమైనది గాక,
మలినమైనది గాక,
నిర్మలమైనదిగా, మంచిదిగా మా మనస్సాక్షి ఉండునట్లు మేము జాగ్రత్త పడటానికి సహాయము చేయి.
నిర్మలమైనదిగా, మంచిదిగా మా మనస్సాక్షి ఉండునట్లు మేము జాగ్రత్త పడటానికి సహాయం చేయండి.
తప్పులు చేసి
తప్పులు చేసి తప్పులు చేసి వాటిని సమర్థించుకోవటానికి మాటలు చెప్పటం కాదు, కానీ నేను తేడా పడ్డాను అది నిజం, తప్పు జరిగింది అది నిజమని తప్పును తప్పుగా యథార్థంగా ఒప్పుకొని, అవసరమైతే అహాన్ని వదిలేసి తగ్గించుకొని క్షమాపణ అడిగిందే మంచి మనస్సాక్షి.
వాటిని సమర్థించుకోవటానికి మాటలు చెప్పటం కాదు, కానీ నేను తేడా పడ్డాను అది నిజం, తప్పు జరిగింది అది నిజమని తప్పుని తప్పుగా యథార్థంగా ఒప్పుకొని, అవసరమైతే అహాన్ని వదిలేసి తగ్గించుకొని క్షమాపణ అడిగిందే మంచి మనస్సాక్షి. సమర్థించుకుంటే అది చెడిన మనస్సాక్షి.
సమర్థించుకుంటే అది చెడిన మనస్సాక్షి.
కాబట్టి మా బిడ్డలు ఎవ్వరిలో అట్లాంటి పరిస్థితి ఉండకూడదు.
కాబట్టి మా బిడ్డలు ఎవ్వరిలో అట్లాంటి పరిస్థితి ఉండకూడదు.
చెడిన మనస్సాక్షి ఎవ్వరిలో ఉండకూడదు, నాలో ఉండకూడదు, నా వారిలో కూడా ఉండకూడదు.
చెడిన మనస్సాక్షి నాలో ఉండకూడదు, నా వారిలో కూడా ఉండకూడదు.
అందరూ నిర్మలమైన మంచి మనస్సాక్షి గలవారై హృదయములో నువ్విచ్చిన సమాధానం ఏలుచుండగా మేమంతా నీ పని చేయునట్లు మమ్మల్ని ప్రోత్సహించు, బలపరచు.
అందరూ నిర్మలమైన మంచి మనస్సాక్షి గలవారై హృదయములో నువ్వు ఇచ్చిన సమాధానం ఏలుచుండగా మేమంతా నీ పని చేయునట్లు మమ్మల్ని ప్రోత్సహించు, బలపరచు.
ఈ అంతరంగములో కలిగేటువంటి కదలికల్ని గుర్తుపట్టేంత సున్నితమైన
అంతరంగంలో కలిగేటువంటి కదలికల్ని గుర్తుపట్టేంత సున్నితమైన
మనస్సుని మాకివ్వు, కృపచూపు.
మనస్సుని మాకు.
మా బిడ్డలందరూ ఈ మాటలు గ్రహించి రాబోతున్న రోజుల్లో మంచి ప్రయోజకులు కావాలి.
మా బిడ్డలందరూ ఈ మాటలు రాబోతున్న రోజుల్లో మంచి ప్రయోజకులు కావాలి.
నీ ఆత్మచేత నడిపించబడాలి, నీ కదలికలు గుర్తుపట్టాలి.
నీ ఆత్మచేత నడిపించబడాలి, నీ కదలికలు గుర్తుపట్టాలి.
నువ్వు మా విషయమై సంతోషంగా ఉన్నావో ముఖం తిప్పేసుకున్నావో కూడా మేము గుర్తుపట్టగలగాలి.
నువ్వు మా విషయమై సంతోషంగా ఉన్నావో మేము గుర్తుపట్టగలగాలి గుర్తుపట్టగలగాలి.
అవునయ్యా, స్తోత్రం.
నీకు దగ్గర కావాలి, నీకు సమీపం కావాలి, నీతో నడవాలి, నీ ఆలోచనలను గుర్తుపట్టాలి,
నీకు దగ్గర కావాలి, నీకు సమీపం కావాలి, నీతో నడవాలి, నీ ఆలోచనలను గుర్తుపట్టాలి,
అవునయ్యా,
నీ చిత్తమును నెరవేర్చాలి.
చిత్తమును నెరవేర్చాలి.
మమ్మల్ని అందరినీ బలపరచమని, మా లోపాలు సరిదిద్దు, మా పాపాలు క్షమించు, మాకు విశ్వాసమును మంచి మనస్సాక్షి దయచేయి.
మమ్మల్ని అందరినీ బలపరచమని, మా లోపాలు సరిదిద్దు, పాపాలు క్షమించు, మాకు విశ్వాసమును మంచి మనస్సాక్షి దయచేయి.
మా హృదయములో నిత్యము నీ సమాధానము స్థిరంగా ఏలునట్లు మమ్మల్ని అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి,
మా హృదయములో నిత్యము నీ సమాధానం స్థిరంగా ఏలునట్లు మమ్మల్ని అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం.
ఆమేన్.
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 దేవుడు నీ మనసులో సమాధానం పుట్టించిందాకా
దేవుడు నీ మనసులో సమాధానం పుట్టించిందాకా
ఏ అంశం కోసమైనా సరే పట్టు వదలక ప్రార్థించు.
ఏ అంశం కోసమైనా సరే పట్టు వదలక ప్రార్థించు.
తప్పకుండా దేవుని సమాధానం నీకు దొరుకుతుంది.
తప్పకుండా దేవుని సమాధానం నీకు దొరుకుతుంది.
ఆమేన్. ఏలియా పట్టిన పట్టుబట్టు,
ఆమేన్. ఏలియా పట్టిన పట్టుబట్టు,
హృదయంలో సమాధానం,
హృదయంలో సమాధానం, హృదయంలో సమాధానం, అరచేయంత మేఘం, ప్రార్థనకు జవాబు కూడా.
అరచేయంత మేఘం, ప్రార్థనకు జవాబు కూడా. అరచేయంత మేఘం పైకి లెగిస్తే ఏలియా ఏం చెప్పాడో తెలుసా పనివాడితో?
అరచేయంత మేఘం పైకి లెగిస్తే ఏలియా ఏం చెప్పాడో తెలుసా పనివాడి?
నువ్వు అహాబు దగ్గరికి వెళ్ళి చెప్పు, విస్తారమైన వర్షం కురవబోతుంది అన్నాడు. దేవుడు లేపింది అరచేయంత మేఘమేగా. అరచేయంత మేఘం విస్తారమైన వర్షానికి ఎలా కారణమైద్ది అంటే విస్తారమైన వర్షం పడబోతుందని ఏలియా హృదయంలో సమాధానం ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఫలితంగా గొప్ప వర్షాన్ని ఆ రోజు ఏలియా చెప్పినట్లే చూడటం జరుగుతుంది. కాబట్టి ఇది మీరు దయచేసి మళ్ళీ వింటనే ట్రై చేయండి. ఇలాగే ఎవరైతే దేవునికి పర్సనల్గా కనెక్ట్ అవుతారో సూపరు, వాళ్ళని కొట్టలేడు ఇక సైతానుగాడు, వాళ్ళని దెబ్బ కొట్టలేడు. దేవునితో అలా పర్సనల్ డీలింగ్ ఏర్పాటు చేసుకున్న వాళ్ళని వాడు గద్దించలేడు. ఈ అనుభవం ఈ అనుబంధం ఉండదు చూడు, ఈ అనుభవం ఉండదు చూడు, వాళ్ళు దెబ్బ అయిపోతారు వాడి చేతిలో, వాడి చేత కొట్టబడతారు. ఈ అనుభవం ఉన్న వాళ్ళని వాడు గద్దించలేడు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు దేవునితో అంతరంగంలో కలుసుకుంటూ ఉంటారు. దేవునితో వారికి సత్సంబంధం ఉందో లేదో వాళ్ళకి ఇట్టే అర్థమైపోయింది. కనెక్షన్ కట్ అయితే కూడా అర్థమైపోయింది. అర్థమైనప్పుడు వెంటనే దేవుని వైపు మళ్ళుకుంటారు. దేవునితో మన అనుబంధం కలిగి ఉన్నంత వరకు వెయ్యి దెయ్యాలు ఏకమైనా కూడా ఒక్కడు కూడా కదిలించలేవు. అనుబంధం దిగిందా? దేవునితో అనుబంధం కట్ అయిందా? బుక్కే. అందుకని జాగ్రత్త పడండి. కృప మనందరికీ తోడై ఉండును గాక. ప్రేమ కలిగిన తండ్రి, బిడ్డలందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
ప్రేమ కలిగిన తండ్రి, బిడ్డలందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకో.
ఎవరు ఏ విధమైన శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యల్లో ఉన్నారో బిడ్డలందరినీ దయచేసి ఆదరించు ప్రభువా, స్వస్థపరచు, కుటుంబాల్లో కలతలు తొలగించు, శ్రమ నుండి విడిపించు, ఆరోగ్యములు దయచే, ఆర్థిక సమృద్ధిని దయచే, ఆత్మీయ ప్రగతి దయచే, పరిశుద్ధాత్మ అభిషేకముతో ఆత్మ నడిపింపుతో మమ్మల్ని నడిపించు.
ఎవరు ఏ విధమైన శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యల్లో ఉన్నారో బిడ్డలందరినీ దయచేసి ఆదరించి ప్రభావ, స్వస్థపరచు, కుటుంబాల్లో కలతలు తొలగించు, శ్రమ నుండి విడిపించు, ఆరోగ్యములు దయచేయి, ఆర్థిక సమృద్ధి దయచేయి, ఆత్మీయ ప్రగతి దయచేయి, పరిశుద్ధాత్మ అభిషేకంతో ఆత్మ నడిపింపుతో మమ్మల్ని నడిపించు.
నీ యందు భయభక్తులు గలవారమై నీ చిత్తము నెరవేర్చుటకు మాకు శక్తిని, అభిషేకాన్ని దయచే, ఆత్మ నడిపింపును దయచే.
నీ యందు భయభక్తులు గలవారమై నీ చిత్తము నెరవేర్చడానికి మాకు శక్తిని, అభిషేకాన్ని దయచేయి, ఆత్మ నడిపింపును దయచేయి.
బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె కూడా నీ శక్తితో నింపి రోగులైన వారికి అది వ్రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు.
బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె కూడా రోగులైన వారికి అది రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు.
చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలందరినీ కూడా నీ కృపా కాపుదల్లో భద్రపరిచి క్షేమాన్ని కలిగించమని, నీ రెక్కల నీడలో మమ్మల్ని అందరినీ కూడా దాచి కాయమని ప్రార్థన చేస్తున్నాం.
చిన్నలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలందరినీ కూడా నీ కృపా కాపుదల్లో భద్రపరిచి క్షేమాన్ని కలిగించమని నీ రెక్కల నీడలో మమ్మల్ని అందరినీ కూడా దాచి కాయమని ప్రార్థన.
రెండో కూటంలో కూడా మీ సన్నిధి ప్రత్యక్షపరిచి మరికొన్ని విషయాలు మాకు నేర్పించమని స్తుతి మహిమ ఘనత మీకు చెల్లిస్తూ యేసు ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
కుటుంబంలో కూడా మీ సన్నిధి మరికొన్ని విషయాలు మాకు నేర్పించమని స్తుతి మహిమ ఘనత యేసు ప్రశస్త నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ప్రార్థిస్తున్నాం.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించు.
గాక.
ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం. ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం
ఆమేన్.
ఆమేన్.
కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభుకు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.